మీకు బిజినెస్ చేయాలనే ఐడియా ఉందా? ఐడియా ఉంటే సరిపోదండి, బిజినెస్ చేయాలని ఇంట్రెస్ట్ కూడా ఉండాలి. మీ మీద మీకు నమ్మకం ఉండాలి. వాళ్ళు చేశారు, వీళ్ళు చేశారు, బిజినెస్ గ్రోత్ అవుతుంది అని మాత్రం అనుకోకండి. మీ మీద మీ నమ్మకంతో మీరు బిజినెస్ స్టార్ట్అప్ చేసేయండి. మీరు బిజినెస్ స్టార్ట్అప్ చేయాలంటే మినిమం వచ్చేసి ఇరవై వేలు ఉంటే చాలు. ఇరవై వేలు ఉంటే మన దగ్గర collection తీసుకోవచ్చు, శారీస్ తీసుకోవచ్చు, కుర్తీస్ తీసుకోవచ్చు, సూట్స్ తీసుకోవచ్చు, అన్ని కలిపి ఇరవై వేలలో తీసుకోవచ్చు. లేదు సపరేట్ సపరేట్ గా తీసుకుంటామంటే అలా కూడా తీసుకోవచ్చు. ఈ రోజు వీటన్నిటికన్నా బెస్ట్ collection అయితే తీసుకొచ్చాను, నైటీ collection. దీని ద్వారా కూడా మీరు బిజినెస్ స్టార్ట్అప్ చేయొచ్చు, గ్రోత్ చేయొచ్చు. ఎందుకంటే ప్రతి ఇంట్లో లేడీస్ ఉంటారు, వాళ్ళకి వచ్చేసి నైటీస్ కావాలి కాబట్టి నైటీస్ లో కూడా మంచి ప్రాఫిట్ ఉంటుంది. ఈ రోజు నైటీ collection అయితే చూపిస్తాను. మన దగ్గర అరవై ఐదు రూపాయల నుంచి స్టార్ట్ అవుతుంది. అరవై ఐదు రూపాయలు వచ్చేసి హండ్రెడ్, వన్ టెన్, వన్ ట్వంటీకి అయితే సేల్ చేసుకోవచ్చు. ఇలా మీ బిజినెస్ గ్రోత్ కావడానికి మన దగ్గర అన్ని కలెక్షన్స్ ఉన్నాయి కాబట్టి నేను ఎప్పటికప్పుడు అన్ని కలెక్షన్స్ వీడియోస్ ద్వారా తీసుకొస్తున్నాను కాబట్టి మీరు స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసినట్టయితే అన్ని కలెక్షన్ చూసేయచ్చు. నైటీ collection మన దగ్గర అరవై ఐదు రూపాయలు అని చెప్పాను కదా, అరవై ఐదు రూపాయల్లో వచ్చేసి collection ఇలా ఉంటుంది. లైక్రాలో ఉంటుంది, ఒకటే సైజ్ ఉంటుంది, కాకపోతే ఫుల్ సైజ్ ఉంటుంది. ఇదైతే ఎవరికైనా కూడా వచ్చేస్తుంది. Different different designs, different different colours ఉన్నాయి. ఒకవేళ మీరు చూడాలి అనుకుంటే మాత్రం స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, వెంటనే కాల్ చేసేయండి. నైటీలో కూడా ఇన్ని వెరైటీస్ ఉంటాయని నేను ఈ రోజే చూస్తున్నానండి. చాలా వెరైటీస్ ఉన్నాయి. ఏరి కోరి కొన్ని శాంపుల్స్ అయితే తీసుకొచ్చాను. ఇది చూడండి, ప్యాకెట్ కూడా ఉంది. ఇలా ప్యాకెట్ నైటీ కావాలనుకున్నా కూడా మన దగ్గర ఉంటుంది. లేదు మాకు ఇలా మల్టీ కలర్ లో కావాలి అనుకుంటే ఇలాంటి collection కూడా ఉంటుంది. ఇది వచ్చేసి ప్యూర్ Cotton అండి. Cotton అంటే కలర్ పోతుందా అని భయపడకండి, కలర్ అస్సలు పోదు, ఇలాగే ఉంటుంది మీరు ఎన్నిసార్లు వేర్ చేసినా కూడా. నెక్స్ట్ వచ్చేసి చూడండి లైక్రా. లైక్రాలో కొంచెం హెవీ క్వాలిటీ అండి. దీనికి కూడా విత్ ప్యాకెట్ ఉంటుంది. గల్ల చుట్టూ చక్కగా మనకు లైస్ ప్యాటర్న్ లాగా డిజైన్ చేశారు. క్వాలిటీ పెరిగిన కొద్దీ రేటు కూడా పెరుగుతుంది మన దగ్గర. ఇది వచ్చేసి బాందినీలో Cotton collection అండి. ఇది కూడా కలర్ కి పక్కా గ్యారెంటీ ఉంటుంది. మన దగ్గర శారీస్ తీసుకున్నా, కుర్తీస్ తీసుకున్నా, నైటీస్ తీసుకున్నా, ఏది తీసుకున్నా కూడా ఫుల్ గ్యారంటీ తోటి అయితే తీసుకోవచ్చు. ఇలా మీకు సింపుల్ గా కావాలి అనుకుంటే సింపుల్ గా కూడా తీసుకోవచ్చు. చూడండి గల్ల చుట్టూ వచ్చేసి మిర్రర్ వర్క్, అలాగే థ్రెడ్ వర్క్ విత్ బటన్స్ అయితే డిజైన్ చేశారు. ఒకవేళ మీకు మదర్స్ నైటీ కావాలి అనుకుంటే మన దగ్గర ఇలా మదర్స్ నైటీస్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి, విత్ ప్యాకెట్ తోటి, పైపింగ్ తోటి. ఫ్రీ సైజ్ లో లావుగా ఉన్న వాళ్ళకు కూడా కావాలనుకున్నా కూడా మన దగ్గర లావుగా ఉన్న వాళ్ళకు కూడా collection ఉంది. లేదు మాకు ఇలా ఎలాస్టిక్ లో కావాలి గల్ల దగ్గర అంటే ఇలా కూడా అవైలబుల్ గా ఉంది. ఇది వచ్చేసి ప్యూర్ Cotton అండి. ఇది వచ్చేసి పిండిన కొద్దీ ఇంకా లావుగా అవుతుందండి క్లాత్ వచ్చేసి. నెక్స్ట్ వచ్చేసి బాందినీలో ఇంకొక డిజైన్ చూడండి. మన దగ్గర బాందినీలో చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇలా మన దగ్గర సౌత్ టేస్ట్ కాకుండా నార్త్ టేస్ట్ కూడా మన దగ్గర చాలా కలెక్షన్స్ ఉన్నాయి. ఫ్యాన్సీ నైటీస్ కూడా ఉన్నాయి మన దగ్గర వచ్చేసి. నైటీ అంటే ఆడవాళ్ళకి చాలా ఇష్టం కాబట్టి నైటీలో కూడా వెరైటీస్ అయితే మన దగ్గర ఎన్నో ఉన్నాయండి. మీరు ఒకవేళ బిజినెస్ స్టార్ట్అప్ చేయాలి అనుకుంటే శారీస్, కుర్తీస్ తో పాటు ఇలా నైటీస్ కూడా పెట్టేసేయండి. లేదు ఓన్లీ నైటీసే సేల్ చేస్తాం అనుకున్నా కూడా ఇందులో కూడా మంచి ప్రాఫిట్ ఉంటుంది. మన దగ్గర కేవలం అరవై ఐదు రూపాయల నుంచి స్టార్ట్ అవుతుంది. ఆ తర్వాత మీరు ఎంత హెవీ రేంజ్ లో కావాలనుకున్నా కూడా ఐదు వందలు ఆరు వందల నైటీ కూడా ఉంటుంది. ఇక ఎనభై ఐదు రూపాయల నైటీ వచ్చేసి మనం వన్ ట్వంటీ వన్ థర్టీకి అయితే సేల్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి Cotton అండి. Cotton లో వచ్చేసి మొత్తం ఫ్లవర్ ప్యాటర్న్ లో ఉంటుంది. సింపుల్ గా కావాలి అనుకున్నా ఉంటుంది, లేదు మాకు కొంచెం ఫ్యాన్సీగా కావాలి, స్టైలిష్ గా కావాలి అంటే ఇదైతే బాగుంటుందండి. ఇది వచ్చేసి కప్తాన్ నైటీ. మీరు ఇది వరకు కప్తాన్ కుర్తీ చూసారు కదా, ఇది వచ్చేసి కప్తాన్ నైటీ అండి. ఇందులో వచ్చేసి చాలా డిజైన్స్ ఉన్నాయి. ఇది శాంపుల్ కి ఒక్క పీస్ అయితే తీసుకొచ్చాను. ఇది వచ్చేసి హెవీ లైక్రా. నెక్స్ట్ వచ్చేసి చూడండి, రెడ్ కలర్ కాంబినేషన్ లో విత్ ప్యాకెట్ తోటి, పైపింగ్ తోటి, విత్ బటన్స్ తోటి చాలా హైలైట్ గా ఉంది. ఒక్కో collection అయితే చెప్పాలంటే చాలా బాగుందండి. మీ సైడ్ వచ్చేసి ఎటువంటి నైటీస్ సేల్ అవుతాయో వెంటనే స్క్రీన్ షాట్ తీసుకొని ఆ నైటీస్ వచ్చేసి సెట్ టు సెట్ అయితే ఆర్డర్ పెట్టేసండి. మినిమం ఆర్డర్ ఇరవై వేలు, అది కూడా సెట్ టు సెట్ తీసుకోవాలి. క్యాష్ ఆన్ డెలివరీ తోటి తీసుకోవచ్చు. ఓన్లీ నైటీస్ ఇరవై వేలు అంటే అలా ఏం లేదండి. నైటీస్ తో పాటు శారీస్ తీసుకోండి, కుర్తీస్ తీసుకోండి, ఏదైనా కూడా తీసుకోండి. ఇరవై వేలు అయితే కంపల్సరీగా తీసుకోవాలి. ఇది వచ్చేసి రేయాన్ ఫ్యాబ్రిక్ అండి. సింపుల్ గా చాలా బాగుంది. ఇది వచ్చేసి ప్రింటెడ్. ఈ ప్రింట్ వచ్చేసి కూడా వాషబుల్, ఎన్నిసార్లు వాష్ చేసినా అస్సలు పోదు. మెయిన్ గా వచ్చేసి డార్క్ కలర్ ఎక్కువగా ఆడవాళ్ళు నైటీస్ ప్రిఫరెన్స్ చేస్తారు కాబట్టి ఖచ్చితంగా డార్క్ లో అయితే తీసుకోండి. డార్క్ లో ఉన్నాయి మన దగ్గర, లైట్ లో ఉన్నాయి, ఇంకా చాలా కలెక్షన్స్ ఉన్నాయి. ఇవన్నీ collection చూపించాలి అంటే ఒక రెండు మూడు గంటలైనా పడుతుంది కాబట్టి వీడియో కొంచెం లిమిట్ టైంలో కొన్ని కలెక్షన్స్ తీసుకొచ్చాను. మీకు ఇంకా ఇవన్నీ చూడాలి వీడియో కన్నా ఫస్ట్ అంటే వీడియో కాల్ ద్వారా సెలెక్షన్ చేసుకోండి. వీడియో కాల్ లో కూడా లాంగ్వేజ్ ప్రాబ్లం లేదు కాబట్టి మీకు ఎలాంటి టెన్షన్ అవసరం లేదు. Surat కి వస్తే ఒకసారి విజిట్ చేయండి. శారీస్, కుర్తీస్, నైటీస్ ఇలా అన్ని కలెక్షన్స్ మా దగ్గర చూసి మీరు పర్చేజ్ చేయొచ్చు. మీరు మినిమం లక్షాన్ని బడ్జెట్ పెట్టుకొని వస్తే ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ collection చూసిన తర్వాత రెండు లక్షలు పర్చేజ్ చేసిన ఆశ్చర్యం లేదు, అంత మంచి collection ఉంటుంది. మీ బిజినెస్ కావాల్సిన ప్రతి ఒక్క collection ఇక్కడ ఉంటుంది కాబట్టి మీకు ఇంకెందుకండి టెన్షన్, వెంటనే Surat కి వచ్చేసేయండి. వచ్చిన తర్వాత ALOK TEXTILE HUB visit చేసేయండి. ఇక రాలేని వాళ్ళైతే స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, వెంటనే కాల్ చేసేయండి, ఆన్లైన్ ఆర్డర్ పెట్టేసేయండి. ఇదండి ఈ రోజు నైటీ collection. నెక్స్ట్ టైం ఇంకా మంచి కొత్త collection తో మీ ముందు ఉంటాను. అంతవరకు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ అయితే పెట్టేసేయండి. Shining up, this is Swapna.